Hi viewers, కొన్ని కట్టడాలు చాలా చాలా బాగుంటాయి, కానీ అదేంటో వాటి దగ్గరే హత్యలు, ఆత్మహత్యలు అండ్ అనుకోని విధంగా నేచురల్గానే చనిపోవటాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు అటువంటి ప్లేస్కి వెళ్ళాలి అని ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు కూడా గతంలో ఆ తర్వాత నెమ్మది తగ్గిపోతూ ఉంటారు. అలా ఇప్పుడు మన హైదరాబాద్లో durgamcheruvucablebridge నిలిచింది. ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, యాక్సిడెంట్లు అయినాయి అండ్ ప్రమాదాలు. ఇప్పుడు రాత్రి నిన్న ఘోరం ఇది నిజంగా. మీరు సెల్ఫీలు తీసుకోవాలనుకున్నప్పుడు రోడ్డు మీద కాకుండా ఫుట్ బోర్డు మీదకో ఆ సైడ్కి వెళ్ళి అలా చూసుకోవాలి. అండ్ మనం నైట్ టైం అయినా డే టైం అయినా డ్రైవింగ్ చేసేటప్పుడు జనాలు ఉండే చోట ఉన్నప్పుడు కొంచెం స్లోగా వెళ్ళాలి మనం. ఆ కారు నడిపినోడు మనిషా మృగమో తెలియదు. పాపం వీళ్ళు మిడ్ నైట్ కదా, ఇంక ఇప్పుడు అంత వెహికల్స్ ఏమి రావు, ఒకవేళ వచ్చినా స్లోగా వెళ్తాయని చెప్పేసి పాపం వీళ్ళు అనుకొని సెల్ఫీలు తీసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. ఇంతలో కారు ఘోరమాతి ఘోరంగా ర్యాష్ డ్రైవింగ్, నాకు తెలిసి వాడు మందు తాగి ఉంటాడు ఫుల్గా, మందుదో డ్రగ్స్ చెత్తన అనకూడదు కానీ వెదవలు ఆడదో మగడో, ఎందుకంటే ఇంతవరకు ట్రేస్ చేయలే, ఇంకా విజువల్స్ మొత్తం తిరుగుతా ఉన్నారు. మిడ్ నైట్ కదా, ఏడ దొరుకుతాయి ఏంటో చూడాలి. ఒకవేళ కేసీఆర్ కానీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కొంతమంది కాపాడారే ఇటువంటి బ్యాచ్ని, అలా ఇప్పుడు కూడా ఏమైనా చేస్తారో మరి. సరే, ఇప్పుడు విషయం ఏంటి, మిడ్ నైట్ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు పాపం వీళ్ళు. ఇంతలో ర్యాష్ డ్రైవింగ్ వచ్చి వాడు గుద్దిన గుద్దుడికి పాపం అనిల్ ఇరవై ఆరు సంవత్సరాలు కుర్రాడు అక్కడికక్కడే చనిపోయాడు స్పాట్లో. నెక్స్ట్ అజయ్, అతన్ని నియర్ బై ఉన్న ఆసుపత్రికి పట్టుకెళ్ళారు. ట్రీట్మెంట్ నడిచింది నడిచింది పాపం జస్ట్ ఇందాకే ఆ కుర్రాడు చనిపోయాడని చెప్పేసి న్యూస్ తెలిసింది. భలే బాధిస్తుంది నాకు. వీళ్ళ ఫ్యామిలీ ఎవరు అండ్ వీళ్ళ అసలు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్న డీటెయిల్స్ అన్నీ ఇంకా తెలియాల్సి ఉంది. I'm sure పాపం ఐదర్ చదువుకున్న వాళ్ళనే ఉంటారు, లేదంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, లేదంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, లేదంటే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు. మిడ్ నైట్ అలా వెళ్ళటం వీళ్ళు తప్పని అస్సలు అన్ను, ఎందుకంటే సరదాగా అలా వెళ్తూ ఉంటారు. బట్ రోడ్డు మీద ఉండి ఫోటోలు తీసుకోవటం దయచేసి మీద వద్దు. తర్వాత అసలు ఈ అర్ధరాత్రులు కానీ పగళ్ళు కానీ ఈ ర్యాష్ డ్రైవింగ్లు ఏంటారు అసలు? జనాలు ఉంటారా బాబు బ్రిడ్జ్ మీద, జనాలు ఉంటారా ఈ ప్లేస్లో అనుకున్నప్పుడు అక్కడ కూడా ఇంత ఘోరంగా అసలు డ్రైవింగ్ ఏంటి అసలు? వాడు ఆడదైనా మగడైనా పట్టుకొని ఘోరాతి ఘోరంగా వాళ్ళని శిక్షించినప్పుడే చనిపోయిన వారి యొక్క వారికి ఆత్మకు శాంతి చేకూరింది. అండ్ అట్లీస్ట్ ఇక మీదటైనా సరే ఎవరన్నా అలా ర్యాష్ డ్రైవింగ్ చేయాలంటే ఇది పడిద్ది. అండ్ నేను చేతితో దండం పెట్టి చెప్తున్నా, దయచేసి మీరు పబ్లిక్ ప్లేసెస్ ఫోటోలు దిగాలి అనుకున్నప్పుడు సేఫ్ ప్లేస్లో ఉండి ఫోటోలు దిగండి. కొండ ఎడ్జిలకి వెళ్ళటాలు, రైల్ ట్రాక్ పక్కన ఉంటాలు, ఇదిగోటువంటి బ్రిడ్జిలో వచ్చేసి రోడ్డు మీదకి వచ్చి చేయటాలు ఫోటోలు వద్దే వద్దండి. మన టైం బాగోతే ఏం చేయలేం. ఇప్పుడు ఎవరు రారే మనం అనుకుంటాం, కానీ అప్పుడే రైలు వచ్చింది, అప్పుడే కారు వచ్చింది, అప్పుడే ఎవడో వచ్చి ర్యాష్ డ్రైవింగ్ చేస్తాడు.
భలే బాధేస్తుంది చనిపోయిన వాళ్ళని తలుచుకుంటా ఉంటే. ఆ ర్యాష్ డ్రైవింగ్ చేసినప్పుడు ఇంకా దొరకలేదు చూసారు, అది నిజంగా భలే బాధేస్తుంది. అంత నిర్లక్ష్యంగా ఉందా మన సిస్టమ్ అని.